రామాజీపేట గ్రామ ప్రజలకు నమస్కారం. నేను మీ మొగిలిపాక కనకరాజును. నేను ఐదో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గ్యాస్ పై గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిని, ప్రజా సమస్యల గురించి తెలిసిన వ్యక్తిని. నేను యాదగిరిగుట్టలో ప్ర ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీ బిడ్డగా మీ ముందుకు వస్తున్నాను. కాబట్టి ఐదో వార్డు ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. మీ మీ వ్యక్తిని, నేను మీ బిడ్డను, మీ ముందుకు వస్తున్నాను, ఆశీర్వదించండి. రెండో నెంబరు గ్యాస్ పై గుర్తు మీద అధిక ఓట్లు వేసి గెలిపించగలని కోరుతున్నాము. అలాగే మా సర్పంచ్ అభ్యర్థి గడ్డం దేవేందర్ అన్న గారి కత్తెర గుర్తు మీద మరియు వార్డు సభ్యులైన కనకర మొగిలిపాక కనకరాజు నా గుర్తు గ్యాస్ స్టవ్ పై గ్యాస్ స్టవ్ పై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. నన్ను ఆదరించి గెలిపించినట్టయితే నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను. నేను చేసేది కూడా యాదగిరిగుట్టలో ఒక ప్రైవేట్ వర్క్ చేస్తాను. నా ప్రజలకు ఈ వార్డులో ఎలాంటి సమస్య వచ్చినా ఐదు నిమిషాలలో యాదగిరిగుట్ట నుంచి రామాజీపేటలోకి అందుబాటులో ఉంటాను. ముఖ్యంగా యువతకు నేను ఎదురు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. నేను లోకల్ లోకస్తుని, గ్రామస్తుని, నేను ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే వ్యక్తిని. మా ప్యానలు దేవేందర్ అన్న గారు అత్యధిక మెజార్టీతో గెలిచినట్టయితే మా తరపున అన్నతోని సర్పంచ్గా మన వార్డులో మురికి కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యలు, సీసీ రోడ్లకు, స్ట్రీట్ లైట్లు అన్ని విధాలుగా సర్పంచ్ గారి సహకారంతో ఐదో వార్డును అభివృద్ధి పదంలో నడిపిస్తాను. ఒక చదువుకున్న విద్యావంతుని నేను. నాకు రాజకీయంగా అంద అందరితో పరిచయాలు ఉన్నాయి. నేను ఒక లోకల్ వస్తుంది, గ్రామంలో తెలిసిన వ్యక్తిని కాబట్టి నేను అందరికి అందుబాటులో ఉంటాను. మహిళా వాళ్ళ విషయంలో మహిళలకు మా వార్డులో ఎక్కువ శాతం మహిళలు ఉన్నారు. వాళ్లకు వడ్డీ లేని రుణాలు కానీ, వాళ్లకు మహిళా సంఘాల ద్వారా వాళ్ళకు వచ్చే లబ్ధి కానీ, మరియు ముఖ్యంగా మా గ్రామ వార్డు సభ్యుల్లో ఉన్న వాళ్ళకి కొండపైన దేవస్థానం పైన మా గెలిచిన సర్పంచ్ గారితో సహకారంతో ఆడవాళ్ళను కొండపైన ఎలాంటి పనులకైనా చేయడానికి నాకు ఉన్నది కాబట్టి వాళ్ళకు ఖచ్చితంగా కొండపైన ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని మీ ద్వారా హామీస్తున్నాను. అవసరమైతే నా సొంత డబ్బులు వెచ్చించైనా నేను మా ఐదో వార్డులో సీసీ కెమెరాల ఏర్పాటుకు తప్పకుండా నాకు కృషి ఉంటుంది. దాతల సహకారంతో నాకు ఉన్న దాతలను ప్రజాప్రతినిధులు కలిసి మా గ్రామంలోని ఐదో వార్డులో ఖచ్చితంగా సీసీ కెమెరాలకు ఏర్పాటు కూడా చేస్తాను. చివరిగా మా ఐదో వార్డు సభ్యులను కోరేది ఒకటే, నేను స్థానికతుణ్ణి, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే వ్యక్తిని. యాదగిరిగుట్ట నుంచి నాకు రామాజీపేటకు రావడానికి అర సెకండ్ కాలు. మీ సమస్యలను ఇక్కడ నుంచి యాదగిరిగుట్టకు తీసుకెళ్ళడానికి నేను ముందుంటాను. మండలంలో ఎక్కడ ఏ ఆఫీస్లో ఎలాంటి వర్క్ అయినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఎలాంటి పోలీస్ స్టేషన్ అయినా, మండల వ్యవస్థ అయినా నాకు తెలిసిన వ్యక్తిని నేను. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే వ్యక్తిని. కాబట్టి ప్రజలారా, ఐదో వార్డు ప్రజలారా, ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా మీకు తోడుగా అండగా ఉంటానని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు మా సర్పంచ్ అభ్యర్థి గడ్డం దేవేందర్ గారు దేవేందర్ గారిపై కత్తెర గుర్తుపై ఓటేసి మరియు ఐదో వార్డు మెంబర్ అయిన నా serial number two gas stove పొయ్యి మీద అధిక ఓట్లు వేసి గెలిపించగలరని కోరుతున్నాను. మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని, ప్రతినిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తిని కాబట్టి నాకు ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాను.
Like and Like and subscribe.